తెనాలి రామకృష్ణుడు విజయనగర రాజ్యంలో ప్రసిద్ధి చెందిన కవి, మహా తెలివైనవాడు. చురుకైన ఆలోచన ఎప్పుడూ అందరినీ ఆశ్చర్యపరచేది. ఈరోజు అలాంటి ఒక చిన్న కథను మనం వినబోతున్నాం. చూడండి.
ఒకసారి రాత్రివేళ తెనాలి రామకృష్ణుడు చంద్రకాంతిలో దీపం పట్టుకొని అడవిలో నడుస్తూ వెళ్తున్నాడు. సడన్గా దొంగల గుంపు వచ్చి అతని దారిని అడ్డగట్టింది. వాళ్ళరిచారు, నీ దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వు, ఇవ్వు రామకృష్ణు, ఇవ్వు. రామకృష్ణుడు వణుకుతూ చేతిలోని దీపాన్ని వదిలేసి అరిచాడు, అయ్యో అయ్యో, అక్కడ పులి గర్జిస్తుంది, మనందరినీ తినేస్తుంది, బాబోయ్! దొంగలు ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకొని భయపడి కర్రలు వదిలేసి పరుగులు తీశారు. అప్పుడు రామకృష్ణుడు ఒంటరిగా నవ్వుకుంటూ ఆనందంగా దారిలో ముందుకు సాగిపోయాడు. ఈ కథ ద్వారా మనకి తెనాలి రామకృష్ణుడు చెబుతున్న పాఠం ఏంటి అంటే, సాహసంతో తెలివితో ఎటువంటి సమస్యనైనా దాటవచ్చు.
Subscribe to N S C Kids Learn and Fun.